పన్నుల బాదుడు తప్ప ఈ ఐదేళ్లలో వైకాపా ప్రభుత్వం ఏ అభివృద్ధి పనిచేయలేదని తెలుగుదేశం అభ్యర్థి గంటా శ్రీనివాసరావు ఆగ్రహం వ్యక్తం చేశారు. విశాఖ జిల్లా భీమునిపట్నంలో గంటా శ్రీనివాసరావు ఎన్నికల ప్రచారం నిర్వహించారు. చేపులుప్పాడ, మంగమూరిపేటలో విస్తృతంగా ప్రచారం చేపట్టారు. మహిళలు పూల వర్షం కురిపిస్తూ హారతులతో ఘన స్వాగతం పలికారు. మండు టెండను సైతం లెక్క చేయకుండా కూటమి నాయకులు, కార్యకర్తలు రెట్టించిన ఉత్సాహంతో ర్యాలీలో పాల్గొన్నారు. ప్రజలు వివిధ సమస్యలను గంటా శ్రీనివాసరావు దృష్టికి తీసుకొచ్చారు. కూటమి అధికారంలోకి రాగానే సమస్యలు పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు.
అనేక ప్రాంతాలకి ప్రచారం నిమిత్తం వెళ్తా ఉంటే ఎక్కడా కూడా ఇన్ని సమస్యలు లేవు. ఎక్కడైనా ఏదైనా ఏదో ఒకటి రెండు సమస్యలు చెప్పేవాళ్ళు. అది రేపు ఎన్నికలు అయిపోయినా తప్పకుండా మనం చేసుకుందామని చెప్పి కూడా చెప్పడం జరుగుతూ ఉంది. ప్రధాన సమస్యలని మొత్తం దాదాపు ఒక పదిహేను పైగా సమస్యలన్నీ ఇచ్చారు. అవన్నీ తప్పకుండా చాలా అవసరమైన సమస్యలే, అన్ని తీర్చుకోవాల్సిన సమస్యలే, అన్ని నిత్యం ప్రజలు ఇబ్బంది పడుతున్న సమస్యలే. మీరు ఏదైతే అభిమానం ఆదరణ చూపించారో దాన్ని తప్పకుండా నిలబెట్టుకొని మీ అందరికి కూడా మీరు కోరుకున్న ఈ కార్యక్రమాలన్నీ కూడా చేసి మీ రుణం తీర్చుకునే అవకాశం నాకు కల్పించాలని చెప్పని మీ అందరూ కూడా నేను కోరుకుంటా ఉన్నాను.